హలో అండి, welcome to our channel Kalashas kitchen. జనరల్గా ఇంట్లో పిల్లలు వాల్నట్స్ కానీ dry fruits కానీ తినడానికి ఇష్టపడరు కదా. పిల్లలే కాదు పెద్దలైనా సరే ఇలా నేను చూపిస్తున్న ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదని అందరికీ తెలుసు కదా. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకొని అందులోకి బాదం పప్పుని వాల్నట్స్ని ఈక్వల్గా తీసుకున్నాను. తీసుకొని వీటిని కలర్ చేంజ్ అయిపోయి పప్పు లోపలి వరకు వేగే విధంగా వేపుకోవాలి. కాసేపు వేపుకున్నాక ఇందులోకి 5 ఎండుమిర్చిలను యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఎక్కువ స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను తక్కువ తీసుకున్నానండి. స్పైసీనెస్ ఎక్కువగా కోరుకునే వాళ్ళు మరొక 2 ఎక్స్ట్రా యాడ్ చేసుకొని వేపేసుకోండి. అలానే ఇందులోకి తెల్ల నువ్వులని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ కూడా మనం ఆయిల్ రిలీజ్ అయ్యే ఇంగ్రీడియంట్స్ కాబట్టి అన్నింటినీ వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వేపుకున్న పల్లీలు నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఒకసారి యాడ్ చేసేసుకొని అన్నింటినీ ఒకసారి ఇలా వేపేసుకుంటున్నాను. బాగా వేగిపోయాక ఈ తొడిమెల్ని తీసేసుకొని ఎండుమిర్చీలను ఇందులోనే వేసేసుకొని వీటిని వేరొక పళ్ళెంలోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్తో ప్రిపేర్ చేసుకున్న ఈ పొడి చపాతీలో కానీ ఇడ్లీ దోశలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చల్లారిపోయాక ఒక మిక్సర్ జార్లోకి ఈ పొడికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకుంటున్నాను. వేసుకున్నాక వీటిని కూడా నెమ్మదిగా మిక్సర్ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. వీటిలో మరొక ఇంగ్రీడియంట్ని కూడా యాడ్ చేయాలి, అదేంటన్నది చూపిస్తాను. ఇలా అన్నింటినీ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 సార్లు గ్రైండ్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు బాగా ఈ పొడి ముద్దలాగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా మరొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవాలి అని, అదేంటో కూడా చూసేద్దాం. అదేంటంటే వెల్లుల్లి రెబ్బలండి. ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా ఆయిల్స్ రిలీజ్ అయ్యి పొడి మనకి ముద్దలాగా అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి. బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, తెలివితేటలు పెరగడం కానీ, హెల్త్కి కానీ చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రైస్లో తినేటప్పుడైతే ఖచ్చితంగా నెయ్యిని యాడ్ చేసుకోండి, టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.